హాయ్ అండి, welcome back to our channel itlu me ishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట, అంటే May 16th రోజు వ్లాగ్. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ టొమాటో పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇంకా ఐషుకి లంచ్ బాక్స్లో కూడా ఇడ్లీయే తీసుకెళ్తానని చెప్పింది. సో ఇంకా టొమాటో పల్లీ చట్నీ కొంచెం ఎక్కువగానే చేసేసుకుంటున్నాను అనమాట. అందులోని ఇవాళ చుట్టాలు వస్తారని చెప్పాను కదా. సో నిన్న ఈవినింగ్ అప్లోడ్ చేసిన షార్ట్ చూసుంటే మీరు ఎవరు వచ్చారనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇంకా టీ పెట్టుకుని టీ తాగొచ్చేలోపు టొమాటోస్ అయితే మగ్గిపోయినాయి. ఇంకా టొమాటోస్ మగ్గిన తర్వాత నేను స్టవ్ మీద మిల్క్ పెట్టాను అనమాట. మిల్క్ పెట్టి హైలో పెట్టేశాను మర్చిపోయి. సో మొత్తం పాలన్నీ పొంగిపోయినాయి. స్టవ్ క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను ఐషుని బస్ ఎక్కించడానికి తీసుకుని వెళ్ళాను. మా హస్బెండ్ ఏమో మా అన్న వస్తున్నాడు, సో పిక్ చేసుకోవడానికి వెళ్ళారనమాట. మా చిన్నోడు ఒక్కడే ఉన్నాడు ఇంట్లోని, నిద్రపోతున్నాడు, ఇంకా లేవలేదు. సో ఒకవేళ నిద్ర లేచినా కానీ ఏం పర్లేదనమాట, సోఫాలోకి వచ్చి కూర్చుంటాడు, ఏడవడం అదేం చేయడు, తనకు అలవాటే అనమాట. మా ఐషుని స్కూల్ బస్ ఎక్కించడానికి వెళ్తాను కదా, సో ఇంట్లోనే ఉన్నప్పుడు ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఎవరు కనిపించకపోయినా కూడా వచ్చి సోఫాలో కూర్చుంటాడు, వచ్చేదాకా వెయిట్ చేస్తాడు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళారు కదా మా అన్నని పిక్ చేసుకోవడానికి, తీసుకుని వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత మా చిన్నోడు నిద్ర లేపాము. మా చిన్నోడు అయితే ఫుల్ హ్యాపీ మా అన్న వచ్చినందుకు, ఎందుకంటే మంచిగా ఆడుకోవచ్చు కదా మా అమ్మతోని, అందుకని చెప్పేసి. ఎన్నిసార్లు రమ్మని పిలిచినా కూడా నాకు సెలవులు లేవు అది ఇది అని చెప్పేసి తప్పించుకుంటున్నాడు. 1 ఇయర్ దాటిపోయిందనమాట మా అన్న మా ఇంటికి వచ్చి. లాస్ట్ ఇయర్ మార్చిలో వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు మా చిన్నోడు బర్త్డే కోసము. మా అన్నకి ఇంకో భయం ఏంటి అంటే వచ్చిన తర్వాత వెళ్ళిపోతానన్న రోజుని వెళ్ళనివ్వరనమాట మా హస్బెండ్. టికెట్ బుక్ అవ్వలేదు అది ఇది అని చెప్పేసి ఇంకొక 2 డేస్ అన్నా ఉంచేస్తారు. సో అదే భయం అనమాట మా అన్నకి. అందుకే ఆఫీస్లో సెలవు ఇవ్వట్లేదని చెప్పేసి వస్తాను వస్తాను అంటున్నాడు, కానీ ఇప్పటిదాకా రాలేదు. ఇంకా ఇప్పటిదాకా దేని గురించి బ్యాగ్లో వెతికేము అంటే ఈ టాయ్ గురించి అనమాట. మా చిన్నోడు పనిమాల ఫోన్ చేసి మరీ ఈ టాయ్ గురించి చెప్పాడు తీసుకురమ్మని. సో మా అన్న పాపం తీర్థానికి వెళ్ళి ఎక్కడో తీర్థం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మరీ కొనుక్కొని వచ్చాడనమాట ఈ టాయ్. నా ప్రీవియస్ వ్లాగ్స్ చూసుంటే కనుక మీరు, మేము నా బర్త్డేకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో అప్పుడు కాకినాడ బీచ్కి వెళ్ళాము. సో కాకినాడ బీచ్లో ఇలాంటి టాయ్ ఒకటి కొనుక్కున్నాడు అనమాట మా చిన్నోడు. లైట్స్ కూడా వెలుగుతాయి. సో అది ఇక్కడికి తెచ్చుకున్నాడు అనమాట. బెంగళూరు తెచ్చుకున్న తర్వాత మా నైబర్స్ వాళ్ళకి ఒక చిన్న పాప ఉంది, 1 ఇయర్ బేబీ ఉంది. సో ఆ పాప ఆడుకోవడానికి అని వచ్చి ఆ టాయ్ పట్టుకుని వెళ్ళిపోయింది అనమాట. సో చిన్న పాప కదా అని చెప్పేసి మా చిన్నోడు ఇంకా అడగలేదు, ఉంచేసుకుంది ఆ పాప. ఇప్పుడు మా చిన్నోడికి సడన్గా టాయ్ గుర్తొచ్చి నా వీడియోస్లోనే ఉంది కదా అప్పుడు రికార్డ్ చేసింది, దాన్ని స్క్రీన్ షాట్ తీసి మా అన్నకి పంపించమని చెప్పాడనమాట. సేమ్ అలాంటి టాయ్ కావాలని చెప్పేసి. సేమ్ యాజ్ it is అలాంటిది దొరకలేదు కానీ కొంచెం అలాంటిదే దొరికిందని చెప్పేసి తీసుకుని వచ్చాడు. అదైతే లైట్లు వెలుగుతుంది, ఇదైతే లైట్లు వెలగట్లేదు. ఇలా జైంట్ వీల్ ఉంటుంది కదా అలా ఉంది. మా అన్నని ఫ్రెషప్ కూడా అవనివ్వకుండా ఫస్ట్ ఈ టాయ్ అంతా వెతికిచ్చేదాకా ఊరుకోలేదనమాట. మా అన్న ఏం చేశాడంటే దాన్ని మొత్తం సపరేట్ చేసేసి ఒక్కొక్కటి ఒక్కొక్క బ్యాగ్లో పెట్టుకున్నాడు. సో బ్యాగ్స్ అన్నీ మొత్తం ఓపెన్ చేసి ఒక్కొక్కటి తీసి దాన్ని సెట్ చేశాడనమాట. దాంతో అయితే ఫుల్గా ఆడుకున్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే నేను చికెన్ కర్రీ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశాను కదా. ఇంకా మా అన్న ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసాడు. కర్రీ ఏమో నేను చికెన్ కర్రీ చేసి రసం పెట్టేశాను అనమాట.
ఇప్పుడు నా కోసం అమ్మ ఏం పంపించింది అనేది మొత్తం ఓపెన్ చేసుకొని చూసుకుంటున్నాను ఏమేమి పంపించిందని. మా ఇషు అయితే రోజు ఫోన్ చేసి కోవాలు అడుగుతుందనమాట. సో అందుకని ఇద్దరికి కలిపి చెరుకో 80 కోవాలు అంటే 160 కోవాలు అయితే చేసి పంపించింది. ఎవరికి వాళ్ళకి విడివిడిగా ప్యాక్ చేసింది అనమాట. అయినా మా చిన్నోడు ఏమి కోవాలు ఎక్కువగా తిండు, పాపం 1-2 తింటాడు. మా ఐషుకి అయితే ఫేవరెట్. సో ఇంకా ఐషు ఎక్కువ తింటుంది అనమాట. సో ఇంకా నేను ప్లేట్లు కావాలని అడిగాను, స్టీల్ ప్లేట్స్ అవి. ఇంక ఇవన్నీ పంపించింది. మూతలు పెట్టుకోవడానికి అది కావాలని అడిగితే ఇంక ఇవేంటి అంటే పనసపిక్కలు అనమాట. నీట్గా క్లీన్ చేసేసి ఆరబెట్టేసి మరీ పంపించింది, తడిగా ఉంటే పాడవుతాయని చెప్పేసి. కర్రీ చేసుకోవడానికి నాకు చాలా ఇష్టం అనమాట పనసపిక్కల కర్రీ. ఇంక ఇవి వచ్చేసి వడియాలన్నమాట, పిండి వడియాలు. అంటే రసం సాంబారు పెట్టుకుంటాం కదా, అప్పుడు వేయించుకోవడానికి బాగుంటాయి. తర్వాత చిన్న చిన్న గోరుమిటీలు చేసిందనమాట, అమ్మే చేసిందంట. చాలా చిట్టి చిట్టిగా వచ్చినాయి గోరుమిటీలు. ఇంకా ఆయన కోసం పోస్ట్ చేసింది. ఇది వచ్చేసి తెలగపిండి అనమాట. తెలగపిండి కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడైతే అస్సలు దొరకట్లేదు. సో చెప్పానమాట అమ్మకి తెలగపిండి పంపించమని. ఇంకా తెలగపిండి పంపించింది. తర్వాత ఉప్మా రవ్వ చేసుకోవడానికి బియ్యాన్ని కూడా కడిగేసి ఆరబెట్టేసి పంపించింది. నేను మిక్సీ జార్లో వేసుకొని నూక చేసుకోవడమే. తర్వాత గోరింటాకు కూడా మా ఇషు కోసం గోరింటాకు. ఇంక ఇవి వచ్చేసి కాటన్ బాల్స్ అనమాట. మా చిన్నోడు డెలివరీ అయినప్పుడు చెవిలో పెట్టుకోవడానికని కొన్న కాటన్ బాల్స్ ఇవి. సో అప్పటి నుంచి అలానే ఉండిపోయినాయి. ఇంకా నెయిల్ పాలిష్ అది రిమూవ్ చేసుకోవడానికి అటు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అమ్మ ఇప్పుడైతే పంపించేసింది అనమాట. ఇంకా వాటితో పాటు మినపొడియాలు, పెసరొడియాలు, కందిపప్పు, కారం ఉంది అసలు ఇంట్లో. కాకపోతే మళ్ళీ ఇప్పుడప్పుడే ఎవరో రారు, మళ్ళీ మేము కూడా వెళ్ళం కదా, సో మధ్యలో ఎప్పుడైనా అయిపోతుంది అని చెప్పేసి పంపించింది అనమాట మళ్ళీని. ఇంకా మినపప్పు కూడా పంపించింది. ఇంక ఈ ఒత్తులు ఉన్నాయి కదా, సో ఇక్కడ ఇలాంటి ఒత్తులు దొరకట్లేదు, పువ్వొత్తులు. సో అక్కడి నుంచి పెద్ద ప్యాకెట్ పంపించింది అనమాట. ఇంకా ఈ పెద్ద ఒత్తు ఒకటి కార్తీక మాసంలో వెలిగించుకుంటాం కదా, అది కూడా ఒకటి పంపించింది. ఇవి వచ్చేసి తులసి మొక్క విత్తనాలు అనమాట. నాకు తులసి మొక్క అయితే నిండుకుంది, సో వేసుకోవడానికని మళ్ళీ పంపించింది. ఇంక ఇవేంటి అంటే గవ్వలు. మా ఇషు అష్టచమ్మ ఆటో నేర్చుకుంది కదా ఈ మధ్యన, సో గవ్వలు కూడా పంపించింది అనమాట. అసలు యాక్చువల్గా ఈ గవ్వలు నా చిన్నప్పుడు ఇవి. ఈ మొప్పులు ఉన్నాయి కదా, అమ్మ గాజులు నిండుకుంటే మొప్పుల కింద చేసుకుని ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. సో నేను చిన్నప్పుడు 6th 7th క్లాస్లో చదివేటప్పుడు ఏ డబ్బాలో అయితే వేసుకుని ఉంచుకున్నానో సేమ్ అదే డబ్బాతో పంపించింది అనమాట. నా చిన్నోడికి ఒక సెట్టు, ఐషుకి ఒక సెట్టు. ఇంక ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారు కదా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే, సో ఇది ఉందని చెప్పేసి ఇది పంపించింది అనమాట. నేనైతే దీన్ని అస్సలు వాడదలుచుకోలేదు, ఎందుకంటే గ్లాస్ అనమాట ఇది. మా చిన్నోడు ఊరికనే పగలు కొడతాడేమో అని భయం. అసలు యాక్చువల్గా మా చిన్నోడు ఎక్కలొద్దు, నా చేతిలో కూడా జారిపోయి పగులుతుంది ఊరికనే. ఈ డబ్బాలు కూడా పంపించింది, డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. సో ఇంక ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇంకా అన్నింటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఈ సిల్వర్ కుందులు పంపించింది అనమాట, దీపాలు. ఈ గిన్నె వచ్చేసి ఇంట్లో ఉన్నదే, గంధం వేయడం వల్ల అలా ఆ కలర్లోకి వచ్చేసింది అనమాట, అదొకటి పంపించింది. ఇంకా ఈ దీపాలు రెండు కొత్తవి తీసుకుందనమాట నా కోసం అమ్మ. సో అవి కూడా పంపించింది. నేను కూడా ఇప్పుడే చూసుకుంటున్నాను ఫస్ట్ టైము.
ఆల్రెడీ అన్న నాకు ఫోటో పెట్టాడు, కాకపోతే అందులో ఇంకా చిన్నగా కనిపించినాయి. మీకు వీడియోలో ఎంత ఏ సైజులో కనిపిస్తున్నాయో నాకు తెలియదు, కానీ రియల్గా అయితే పెద్దగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకా వాటితో పాటు చింతపండు కూడా పంపించింది. మొన్న చింతపండు అయిపోతే ఫ్రిడ్జ్లోంచి కొంచెం ఉంటే తీసేసి డబ్బాలో పెట్టేసుకున్నాను. సో మళ్ళీ చింతపండు పంపించింది అనమాట. సో అమ్మ డాడీ నా కోసం ఇవన్నీ పంపించారు. ఇంక ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇదే పెద్ద టాస్క్ ఇప్పుడు సర్దుకోవడం. ఇంకా తినడానికి గోర్మిటి, కోవా, పూస పంపించారు కదా, సో అవన్నీ అయితే డబ్బాల్లోకి స్టోర్ చేసేసుకున్నాను, వేసేసుకున్నాను. తర్వాత కిందన సెక్యూరిటీ ఇంకా క్లీన్ చేసేవాళ్ళు ముగ్గురు ఉంటారనమాట. సో వాళ్ళ ఐదుగురు కోసము ఇలా చిన్న చిన్న డబ్బాల్లో అయితే గోర్మిటి, పూస, కోవా ఈ మూడు కూడా వేసుకున్నాను అనమాట. ఈవినింగ్ కిందకి వెళ్తాను కదా ఐషుని పిక్ చేసుకోవడానికి, సో అప్పుడు ఇచ్చేద్దామని చెప్పేసి. ఇంకా మా చిన్నోడైతే మా అన్నతో చాలా బిజీగా ఉన్నాడు. ఇంకా మా అన్న అయితే పాపం ట్రైన్ టికెట్ కన్ఫర్మ్ కాలేదు, సో అందుకని బస్సులో వచ్చాడు. బస్సులో వచ్చాడే కానీ పాపం నైట్ అంతా ఫుడ్ కూడా తినకుండా అలానే ఉండిపోయాడంట. ఎందుకంటే సేమ్ నా ప్రాబ్లమే అనమాట, మా అన్నకు కూడా వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది బస్సులోని. ఇంకా బస్సులో ఈ బాక్స్ ఇచ్చారనమాట, బిస్కెట్ ప్యాకెట్, చిక్కీ, ఒక మిక్చర్ ప్యాకెట్, టిష్యూస్, ఇంకా వెట్ వైప్స్ ఇచ్చారు. సో ఇంక ఇవేం తినలేదు, ఇంటికే తీసుకొచ్చాడు అనమాట పిల్లల కోసం అని చెప్పేసి. నైట్ డిన్నర్ కోసం ఏమీ క్యారీ చేయలేదంట, ఒక biscuit packet, water bottle carry చేశాడంతే. ఆ బిస్కెట్ ప్యాకెట్ కూడా ఓపెన్ చేయలేదు, పాపం ఏం తినకుండానే ఉండిపోయాడు. నిన్న మధ్యాహ్నం లంచ్ తిన్నాడు కదా, సో అప్పుడు తిన్న ఫుడ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా ఇంటికి వచ్చిన తర్వాత చేసిన బ్రేక్ఫాస్టే. మధ్యలో ఏం తినడం కానీ తాగడం కానీ ఏం చేయలేదంట, కడుపులో తిప్పేస్తుందేమో అని చెప్పేసి. ఇంకా నాకు సపోటా అంటే చాలా ఇష్టము, కాకపోతే ఇక్కడ గట్టిగా ఉంటున్నాయి అనమాట సపోటాలు. పోనీ అవి తెచ్చుకొని కవర్లో కట్టినా కానీ ముగ్గుతున్నాయి, మెత్తగా అవుతున్నాయి కానీ పాడైపోతున్నాయి. సో నాకు ఇష్టమని చెప్పానని అమ్మ సపోటాలు పంపించింది. అన్నకు తెలియకుండా పెట్టేసిందంట బ్యాగ్లోని, మెత్తగా అయిపోతాయి అంటాడు వద్దంటాడు అని చెప్పేసి. సో అవి ఏమైనాయి అంటే అడిక్కి వెళ్ళిపోయినాయి, మెత్త మెత్తగా అయిపోయినాయి అనమాట. బ్యాగ్లో వాటర్ వాటర్ కింద వచ్చేసినాయి. వచ్చిన వెంటనే ఏంటి వాటర్ లీక్ అవుతుందా అని చూస్తుంటే సపోటాల కవర్ ఉందన్నమాట. సో వెంటనే బయటికి తీసేసాను, తిన్నాను, చాలా తియ్యగా అనిపించినాయి అనమాట సపోటాలు, బాగున్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది. ఈవినింగ్ ఐషు కూడా ఇంటికి వచ్చేసింది. ఇంకా వాటితో పాటు మా అన్న ఇంకేం తీసుకొచ్చాడంటే ఆర్టోస్ డ్రింక్ తీసుకొచ్చాడు. చూపించడం మర్చిపోయాను నేను, ఎందుకంటే తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేశామన్నమాట దీన్ని. ఇంకా జున్ను పాలు కూడా తీసుకొచ్చాడు, అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ ఆర్టోస్ డ్రింక్ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. మన ఈస్ట్ గోదావరి స్పెషల్ కదా. సో నేనైతే స్టార్టింగ్లో తాగేదాన్ని కాదు, కానీ ఇప్పుడైతే నాకు కూడా చాలా ఇష్టము. గ్రేప్ జ్యూస్ లాగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ ఆర్టోస్ డ్రింక్. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే కనుక కామెంట్ చేయండి. మన వైపు అయితే చాలా పాపులర్ జ్యూస్ కదా ఇది, I mean popular drink కదా ఇది. ఇంకా ఈవినింగ్ పిల్లలు ఆకలేస్తుందంటే బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకి అన్నకి కూడా బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ డే అంటే 17th మే మా చిన్నోడు బర్త్డే. సో ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము, అన్న వచ్చాడు కదా. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది నెక్స్ట్ డే వ్లాగ్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే ఎలాగో మేము జర్నీలో ఉంటాం కాబట్టి ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట మా చిన్నోడితోని. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ కేక్ తీసుకొని వచ్చారు. ఇంకా ఆయనేమో ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ ఆయనకి కాల్స్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట, కాన్ కాల్. సో నేను బిజీగా ఉన్నాను కదా, మీరు కానిచ్చేయండి, నేను వచ్చి జాయిన్ అవుతానని చెప్పారనమాట.
ఇంకా వీళ్ళైతే కేక్ కట్ చేసేస్తున్నారు. మా చిన్నోడు కేక్ చూసాడంటే చాలు వెంటనే కట్ చేసేదాకా అస్సలు మనశ్శాంతి ఉండదు. అందులోనే మా చిన్నోడు బర్త్డేకి అస్సలు ఆగుతాడా చెప్పండి. సో మంచిగా కేక్ కటింగ్ అయితే చేసేసుకున్నారు. ముగ్గురు ఒకరికొకరు తినిపించేసుకున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి కూడా తినిపించాడు. ఆయన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడే మటన్ కూడా తీసుకొచ్చారు. బిర్యానీ చేస్తాను నైట్ డిన్నర్కి బావ కోసం అని చెప్పేసి. ఇంకా బావ వచ్చాడంటే ఆ మాత్రం స్పెషల్ ఉండాలి కదా, సో అందుకనే అందులోని మా హస్బెండ్ సూపర్ చేస్తారనమాట మటన్ బిర్యానీ. ఏమనుకుంటారంటే తను చేసింది అందరికీ టేస్ట్ చూపించాలి అనుకుంటారు, అదొక ఆనందం అనమాట మా హస్బెండ్కి. సో మటన్ బిర్యానీ అయితే చేసేసారు. డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా డిషెస్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే లేవాలి, ఇవన్నీ పెట్టుకున్నానంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాకింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రేపు మార్నింగే మా ప్రయాణం. ఇప్పుడైతే ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. ఒకవైపు బీన్ బ్యాగ్లోనేమో కొంచెం కొంచెం చెమ్మగా ఆరిపోయిన బట్టలు అందులో వేసామన్నమాట. ఎందుకంటే మాకు వర్షాలు పడుతున్నాయి కదా, ఇక్కడ సరిగ్గా ఆరట్లేదు బట్టలు. ఇంకొక వైపు ఏమో మిషన్లో వేసిన బట్టలు స్టాండ్ మీద వేసాము. ఇప్పుడైతే నేను బట్టలన్నీ సర్దుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా అంబ్రెల్లాస్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మేము వెళ్ళే ప్లేస్లోని వర్షాలు అలా పడతాయి మరి. సో ముందుగానే ప్లాన్గా అంబ్రెల్లా పెట్టుకుంటున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. సో నెక్స్ట్ డే మా చిన్నోడు బర్త్డే అనమాట. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.